కృష్ణా జిల్లాలోని ఓ హత్య సినిమా కథను తలపించింది. కృష్ణా జిల్లా జాతీయ రహదారి టూ వన్ సిక్స్ దగ్గరలోని నారాయణపురం రోడ్డు పక్కన ఓ ఆటో బోల్తా పడింది. అప్పటికే చీకటిగా మారింది. దారిన బైక్ పై వెళుతున్న ఇద్దరు రోడ్డు పక్కన బోల్తా పడ్డ ఆటో ట్రక్కును చూశారు. అందులో ఉల్లిపాయల బస్తాలున్నాయి. కాస్త కిందికి దిగి చూడగానే రోడ్డు పక్కనున్న పంట కాలువలో ఓ వ్యక్తి మూలుగుతూ కనిపించాడు. తీవ్ర రక్తస్రావం అయింది. వెంటనే వన్ not eight కు ఫోన్ చేశారు. ఇంతలో కొంతమంది దారిన వెళ్లేవారు గుర్తించారు. వెంటనే మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు విచారణ చేయగా బంటుమిల్లి మండలం ములపర్రుకు చెందిన చంద్రబోస్ అని తెలిసింది. వెంటనే అతని భార్య శిరీషకు సమాచారం ఇచ్చారు. ఆమె తన కొడుకు కూతురుతో కలిసి వచ్చేసింది. పరిస్థితి సీరియస్ గా ఉందని డాక్టర్లు చెప్పడంతో విజయవాడలోని ఓ కార్పొరేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆ మరుసటి రోజు అంటే జూలై ఆరో తేదీన చనిపోయారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. ఎందుకంటే మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు పోలీసులకు ఇది ప్రమాదం కాదు, హత్య అని చెప్పారు. పోలీసులు ఇదే విషయాన్ని మృతుడు సుభాష్ చంద్రబోస్ భార్య అయిన శిరీషకు చెప్పడంతో నాకు న్యాయం చేయండి అని ఏడుస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు క్రైమ్ సీన్ లో వెతకగా రక్తపు మరకలున్న గాలి కొట్టే పంపు దొరికింది. దాని మీద వేలిముద్రలు ఉన్నాయనే ఉద్దేశంతో ఫోరెన్సిక్ సిబ్బందితో ఆధారాలు సేకరించారు. ఆటో దగ్గర రక్త మరకలు కూడా కనిపించాయి. దీంతో ఇది హత్యనని గుర్తించారు పోలీసులు. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో పంచనామా తర్వాత కుటుంబ సభ్యులకు బాడీని అప్పగించారు. అలాగే ప్యారలల్ గా కూడా విచారణ మొదలుపెట్టారు. మరి ఉల్లిగడ్డలను టోకుగా అమ్మే వ్యాపారి సుభాష్ చంద్రబోస్ ను ఎవరు చంపి ఉంటారని ఆరా తీశారు పోలీసులు. ఆయనకి ఎవరితోనూ శత్రుత్వం లేదు. పైగా ఆర్థికంగా స్థితిమంతుడే. అందరితోనూ సఖ్యతగా ఉంటాడు. నలుగురితో కూడా బాగానే కలిసిపోయే వ్యక్తి. ఆర్థిక లావాదేవీలు ఏమీ లేవని అతని స్నేహితులను విచారణ చేయగా తెలిసింది. ఇక భార్యా పిల్లలు కూడా ఎవరిపైనా అనుమానం వ్యక్తం చేయలేదు. దీంతో సుభాష్ చంద్రబోస్ ఫోన్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు సైబర్ టీంకు అందించారు. ఈ లోపు ఆయన ఇంటికి వచ్చి విచారణ చేశారు. తమకు ఎవరో శత్రువులు లేరని చెప్పారు శిరీష. మరి శత్రువులు లేకుంటే ఎవరు చంపుతారు? హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించేందుకు రోడ్డు మీద నుంచి ఆటోను కిందకు తోసేశారనేది పోలీసులకు అర్థమైంది. ఇక చుట్టుపక్కల ఉన్న వారిని ఒంటరిగా మఫ్తీలో ఉన్న పోలీసులు రహస్యంగా విచారణ చేశారు. ఈ లోపు ఫోన్ కాల్ డేటా కూడా వచ్చింది. ఫోన్ కాల్ డేటా లాగితే ఓ అక్రమ రంకు బయటపడింది. చంద్రబోస్ భార్య పెద్ద తుపాకీ అని తేలిపోయింది. మరి ఈ తుపాకీని పేల్చింది ఎవరంటే మాత్రం ఓ పేరు బయటకొచ్చింది. అతనే టిఎస్ పరశురాం. పోలీసులు అతని ఫోన్ నెంబర్కు కాల్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. పరారీలో ఉన్నాడని సీన్ అర్థమైంది. ఇక భార్య శిరీష్ అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారణ చేశారు. ఇంకేముంది, మనం ఎప్పుడు వినే క్రైమ్ కహానీనే వినిపించింది. కానీ సినిమా రేంజ్ లో స్క్రిప్ట్ రాసింది శిరీష. మామూలుగా ఇంజనీరింగ్ చదివే పిల్లలున్న ఓ మహిళ అక్రమందంకు బానిసై మంచి భర్తను చంపుకుంటుందా? మామూలుగానైతే ఎవరో చంపుకోరు, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కానీ శిరీష స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే వేరే ఉంది. ఆ కథను పోలీసులు మీడియాకు తెలియజేశారు. కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం ములపర్రుకు చెందిన చంద్రబోస్ కొన్నేళ్ల క్రితం జానకిపురం వచ్చాడు. ఇతనికి భార్య శిరీష, కొడుకు కూతురు ఉన్నారు. ఉల్లి టోకు వ్యాపారం చేస్తూ సుభాష్ చంద్రబోస్ బాగానే సంపాదించాడు. పిల్లలిద్దరూ కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు. వాళ్ళిద్దరూ మంచి ఉద్యోగాలు చేసి సంపాదిస్తే ముందుగా కూతురు పెళ్లి చేయాలనే ప్లాన్ లో ఉన్నాడు చంద్రబోస్. రెండు గుళ్ల సెంటర్లో వ్యాపారం చేస్తూ ఎప్పుడూ బిజీగానే ఉండేవారు ఆయన.
అయితే స్నేహితుడే మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు. అతనే ఎస్పీ పరశురాం, కాదు కాదు టిఎస్ పరశురాం. ఇతనిది ఏలూరు జిల్లా ఎనికపల్లె. పూర్తి పేరు తిరుమల శెట్టి పరశురామయ్య. ఇతను కూడా టోకి ఉల్లి వ్యాపారం చేసేవాడు. ఆ సమయంలోనే ఇద్దరికి పరిచయం ఏర్పడింది. మంచి స్నేహితులు కూడా అయ్యారు. అయితే కొన్నిసార్లు స్నేహం కొద్దీ ఇంటికి తీసుకొచ్చాడు సుభాష్ చంద్రబోస్. ఆ సమయంలోనే పరశురాం కళ్ళు సుభాష్ చంద్రబోస్ భార్య మీద పడ్డాయి. ఆమె కూడా రివర్స్ లుక్లు ఇచ్చేసింది. అంతే, కళ్లతోనే అక్రమ బంధం ఎట్ ఫస్ట్ సైట్ గా మారిపోయింది. సుభాష్ చంద్రబోస్ కు చెవిలో పూలు పెట్టి నవ్వుకున్నారు. ఆ తర్వాత మరో రెండు సార్లు వచ్చిన తర్వాత పరశురాం నవ్వి నవ్వి ఆమె ఫోన్ నంబర్ తీసుకున్నాడు. అంతే, ఇద్దరు రహస్యంగా అక్రమ బంధం మొదలు పెట్టారు. భర్త వ్యాపారం కోసం వెళితే రాత్రి కాని ఇంటికి వచ్చేవాడు కాదు. పిల్లలు చదువు కోసం కాలేజీకి వెళ్లేవారు. ఇంకేముంది, గ్యాప్ లో ప్రియుడిని పిలిపించుకునేది. ఇంట్లోనే ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేసేది శిరీష. పిల్లలు పెద్దవారైనా కూడా ఆమె ఏమాత్రం సిగ్గుపడలేదు. పైగా ప్రియుడికి బానిసైపోయింది. ఇద్దరు ఏడేళ్లు రహస్యంగా రెచ్చిపోయారు. ఇక భార్య ప్రవర్తన మీద అనుమానం కలిగింది సుభాష్ చంద్రబోస్ కి. ఇటు స్నేహితుడు కూడా తాను పిలవకముందే ఏదో ఒక వంక పెట్టుకుని ఇంటికి వస్తున్నాడు. దీంతో శిరీష ఫోన్ను గమనించాడు. ఆమె ఫోన్ నుంచి పరశురాంకు కాల్స్ వెళ్లాయి. ఏంటి అని నిలదీశాడు. నేనేమీ మాట్లాడలేదని బొకాయించింది. తానే మీకోసం అడిగాడు, మీ ఫోన్ కలవలేదని నాకు చేశాడని చెప్పింది. అబద్ధం సూట్ కాలేదని సుభాష్ కు బాగా క్లియర్ గా అర్థమై నిఘా పెట్టేశాడు. ఇంకేముంది, తాను బయటకు వెళుతున్నాను, రాత్రి ఆలస్యంగా వస్తానని చెప్పి బయటకు వెళ్ళాడు సుభాష్ చంద్రబోస్. కానీ తమ ఇంటి దగ్గరే కాస్త దూరంగా ఉండి నిఘా పెట్టాడు. ఆ సమయంలోనే బైక్ పై వచ్చాడు ప్రియుడు. దీంతో వెంటనే ఇంటికెళ్లి నిలదీశాడు. వెంటనే మాట మార్చేశాడు పరశురాం. నీకోసమే వచ్చానన్నాడు. నువ్వు నా కోసం రావద్దు, నాకు కాల్ కూడా చేయొద్దని హెచ్చరించాడు. మరోవైపు భార్య శిరీష్తో కూడా గొడవ పెట్టుకున్నాడు. పిల్లలు పెద్దవారయ్యారన్న బుద్ధి కూడా లేకుండా ఈ తప్పుడు పని అంటే నిలదీశాడు. పెద్ద గొడవ జరిగింది. దీంతో పిల్లల ముందు గొడవ పెట్టుకోవద్దన్నాడు సుభాష్ చంద్రబోస్. భార్య ఫోన్ మాట్లాడకుండా కట్టడి చేశాడు. తాను కూడా ఇంటి దగ్గర ఎక్కువగా ఉండడం మొదలు పెట్టాడు. దీంతో ఎడబాటును తట్టుకోలేకపోయింది శిరీష. మరి డోసు సమయానికి అందకపోవడంతో ఉక్కిరి బిక్కిరైపోయింది. పిల్లలను కూడా ఇంటికి ఎవరూ రాకుండా చూసుకోమని చెప్పాడు. ఇంటికి సీసీటీవీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసే పనిలో పడ్డాడు సుభాష్ చంద్రబోస్. ఎందుకంటే ఇప్పుడు ఉల్లి రేటు పెరిగింది, లాభాలు కూడా పెరిగాయి. సీసీ కెమెరాలు పెడితే ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళుతున్నారనే దానిపై ఫోన్లోనే చూసుకోవచ్చు అనుకున్నారు ఆయన. ఇదంతా చూసిన శిరీష తట్టుకోలేకపోయింది. ఏడేళ్ల బంధానికి సడన్ గా సంకెళ్ళేయడంతో ఆగలేకపోయింది. ఈ లోపు ఉల్లి ధర పెరగడంతో సుభాష్ బయటకు వెళ్లి వస్తూ ఉన్నాడు. దీంతో గ్యాప్ లోనే పరశురాంకు కాల్ చేసేది శిరీష. మనం ఎలాగైనా సరే కలుసుకోవాల్సిందే, కానీ నా భర్త మిమ్మల్ని జీవితంలో కలవనివ్వడు, ఏం చేద్దామని బాధపడింది. ఇద్దరు కలిసి ఒకే నిర్ణయానికి వచ్చారు. అదే సుభాష్ చంద్రబోస్ను చంపేద్దామని. కానీ హత్య జరగాలి, కాకపోతే అనుమానం రాకుండా ప్రమాదంలా చేయండి అని చెప్పింది శిరీష. ఎలాగూ ఆర్థికంగా బాగానే ఉన్నాం, మా పిల్లలు ఇంటి దగ్గర ఉండరు, మనం దానికోసం లైఫ్ టైం రీఛార్జ్ అవుతామని ప్రియుడికి చెప్పింది శిరీష. దీంతో పరశురాం హత్య కోసం వయాగ్రా వేసుకున్నట్లు రెచ్చిపోయాడు. తనకు తెలిసిన హేమంత్ కుమారు, మౌళి, తనకు పరిచయం ఉన్న మనో మైనర్కు విషయం చెప్పాడు. ఉల్లి వ్యాపారం చేసే సుభాష్ను చంపితే భారీగా డబ్బిస్తానని చెప్పాడు. దీంతో వారు కూడా సరేనన్నారు. ఇప్పుడు ఉల్లి రేటు ఎక్కువగా ఉండడంతో పక్కాగా ప్లాన్ చేశారు. జూలై ఐదున హేమంత్ కుమార్ తో ఫోన్ చేయించారు పరశురాం భార్య శిరీష.
తమకు ఆరు బస్తాలు ఉల్లిపాయలు కావాలి, నారాయణపురం వచ్చి డెలివరీ ఇవ్వాలని చెప్పారు. రేపు వస్తానని చెబితే లేదు నాకు అర్జెంటుగా కావాలి, ఇక్కడ మంచి లాభం వస్తుందని, కావాలంటే వంద రూపాయలు ఎక్కువిస్తానన్నాడు హేమంత్ కుమార్. దీంతో ఒకేసారి ఆరు బస్తాల ఉల్లిపాయల ఆర్డర్ రావడంతో సరేనన్నాడు సుభాష్ చంద్రబోస్. కానీ తన భార్య ఇలా తమ జీవితాలను నిలిపిన ఉల్లిపాయల కారణంగా హత్య చేస్తుందని ఊహించలేకపోయాడు. పైగా వరుస ఆర్డర్లు వస్తూ ఉండడంతో పనిలో మునిగిపోయారాయన. సరేనని రాత్రి సమయంలో ఉల్లిపాయల డెలివరీ ఇచ్చేందుకు బయలుదేరారు సుభాష్. ఈ విషయం వెంటనే ప్రియుడికి ఫోన్ చేసి మరీ చెప్పింది శిరీష. వారంతా అలర్ట్ అయ్యారు. ఆ వెంటనే నారాయణపురం శివార్లో మాటేశారు. దూరంగా ఆటో వస్తున్న విషయం గమనించి ముగ్గురు బైక్ మీద ఆటోను వెంబడించారు. తనను సుభాష్ చంద్రబోస్ గుర్తుపడతాడని పరశురామయ్య కాస్త దూరంగా ఆగి మాటేశాడు. ఆ తర్వాత ఆటోను ఆపి మాకే ఉల్లిపాయలు కావాలని సుభాష్కు చెప్పారు. ఆరు బస్తాలు తెచ్చావా అన్నారు. అతను కూడా తెచ్చానన్నాడు. ఓసారి నాణ్యత చూస్తాను చూపించమన్నాడు హేమంత్. పాపం తెలియక ఆటో దిగాడు సుభాష్ చంద్రబోస్. వెనుక వైపు వచ్చి చూడమని ఉల్లిపాయల బస్తాను తీస్తూ ఉండగా వెనుక నుంచి గాలి కొట్టే పంపు ఐరన్ రాడ్లతో తల మీద బలంగా బాదారు. ఇంతలో పరశురామయ్య కూడా వారితో కలిసి విచక్షణారహితంగా కొట్టారు. తల పగిలిపోవడంతో తీవ్ర రక్తస్రావమైంది. కుప్పకూలిపోయిన చంద్రబోస్ను రోడ్డు పక్కన ఉన్న కాలువలోకి తోసేశారు. ఆ తర్వాత ప్రమాదంగా చిత్రీకరించేందుకు ఆటోను రోడ్డు కిందకు తోసేసి పారిపోయారు. ఇక శిరీష తన భర్త చనిపోయాడన్న విషయం కోసం వెయిట్ చేస్తోంది. ఇంతలో పరశురామయ్య వేరే ఫోన్ నుంచి ప్రియురాలికి ఫోన్ చేసి శుభవార్త అంటూ చెప్పాడు. మీ ఆయన్ను చంపేశాను, మిగతాది నువ్వే చూసుకో, అంత్యక్రియల తర్వాత ఎంజాయ్ చేద్దామన్నాడు. ఇక భార్యకు పోలీసుల నుంచి ఫోన్ కాల్ రాగానే పతివ్రత నటన మొదలుపెట్టింది. కానీ పోలీసులు క్రైమ్ సీన్ ని చూసి అనుమానించేశారు. రహస్యంగా విచారణ మొదలుపెట్టారు. అయితే పోలీసులు హత్య కేసుగా భావిస్తున్నారని తెలుసుకున్న పరశురాం పారిపోయాడు. కానీ పోలీసులు శిరీష తొక్క తీస్తే మొత్తం చెప్పేసింది. నేనే మొత్తం స్క్రీన్ ప్లే రాశానని కూడా ఒప్పుకుంది. మా బంధానికి నా భర్త అడ్డుగా ఉన్నాడు, నన్ను బయటకు కూడా కదలనివ్వడం లేదు, ఫోన్ కూడా మాట్లాడుకోనివ్వడం లేదు, అందుకే అడ్డు తొలగించుకునేందుకు ప్రియుడితో చంపించానని ఒప్పుకుంది నీచురాలు. ఇంకేముంది, ముగ్గురు హంతకులను పట్టుకోవాలనుకున్నారు పోలీసులు. శిరీష సహా అందరినీ జైలుకు పంపారు. తమను ప్రాణంలా చూసుకునే తండ్రిని తల్లే చంపిందని తెలుసుకున్న పిల్లలు కన్నీరు మున్నీరవుతున్నారు. మరి ఈ భార్యను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి.